పైకి వెళ్ళిపోతున్నట్టు అన్నీ ఒకేసారి.
హలో అండి, ఈ వీడియో అయితే అందరికీ నచ్చుతుంది.
మళ్ళీ అన్నీ కిందకు వస్తాయి.
వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
చాలా బాగుంది. అలా కదా పైన
అండ్ ఇక్కడ మేము సింగపూర్ వెళ్ళాం కదా లాస్ట్ టైం. సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ సింగపూర్ ఎయిర్పోర్ట్లో మేము ఫ్లైట్ కోసం అని వెయిట్ చేస్తున్నాము. సో అప్పుడు మొత్తం చూస్తున్నాం అనమాట. ఎయిర్పోర్ట్లో చూస్తున్నప్పుడు నాకు ఇది కనిపించింది. ఇది డాట్ డాట్స్లో ఉంది కదా, ఇది నెంబర్ ఆఫ్ డైరెక్షన్స్లో రోస్లో అరేంజ్ అయి ఉంటుందన్నమాట. చాలా కలర్ఫుల్గా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది.
అలా కదా సిట్టింగ్ ఇస్తున్నాయి చూడు.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా ఉందన్నమాట ఇది.
అలా అలా
సో ఇది నాకు బాగా నచ్చింది. ఇది చూస్తూ నాకు మా అత్తయ్యకి జరిగిన మధ్యన కాన్వర్జేషన్.
కూర్చుంటాయి, అన్ని వరుసగా కూర్చుంటాయి చూడు. చూడు చూడు, అన్నీ అలా అంతే. ఇంకా కూర్చుంటాయి, నేల మీద కూర్చుంటాయి. బాగా అన్నీ కూర్చొని కూర్చొని పక్క నుంచి తీయాల్సింది. అమ్మయ్య, మళ్ళీ కూర్చుంటాయి కిందకి కూర్చుంటాయి చూడు, కిందకి వచ్చి వెళ్ళిపోతాయి. నేలనేలే చూడు చూడు,
వాళ్ళు ఎక్కడున్నారో చూస్తే అక్కడి వరకు వెళ్దాం.
ఇంకా కింద కూర్చుంటాయి చూడు.
యాక్చువల్లీ ఇది ఆవిడకి నచ్చింది, ఆవిడ చూసి నాకు చూపించారు. నాకు కూడా చాలా నచ్చింది అనమాట. చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అనిపించింది. అండ్ ఇది మీకు షేర్ చేద్దాం, మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.